జరుగుతున్నది జగన్నాటకం కాదు, జరుగుతున్నది hormones నాటకం. hormones రెచ్చిపోయినప్పుడు వచ్చేదే కామం. కానీ ఆ కామానికి మనం పెట్టుకున్న పేరు ప్రేమ. అలాగే hormones అలసిపోయినప్పుడు వచ్చేది విరక్తి. ఆ విరక్తి పేరే బ్రేకప్ అండ్ డివర్స్. సో మనల్ని నడిపిస్తుంది భగవంతుడు కాదు, బాడీలోని hormones. సింపుల్గా చెప్పాలంటే hormones సంబంధం లేకుండా మీ జీవితంలో ఒక్క క్షణం సాగదు. సో హార్మోన్ అనే పదానికి గ్రీకు భాషలో అర్థం చలనం కలిగించడం. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు మనకు తెలిసిన hormones కేవలం ట్వంటీ మాత్రమే. బట్ సరిగ్గా టోటల్ ఎన్ని అనేవి మాత్రం ఎవరికీ తెలియదు. ఎయిటీ ఉండొచ్చు, హండ్రెడ్ ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్తవి తెలుస్తూనే ఉన్నాయి. ఇవి శరీరంలో అనేక చోట్ల నుంచి పుడతాయి. బట్ అవి పుట్టించే గ్రంథులు సైజులో చిన్నవైనా మన happiness, వెల్ఫేర్ మొత్తం వీటి మీద ఆధారపడి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, పిట్యూటరీ గ్లాండ్నే తీసుకుంటే ఇది మన మెదడులో నేరుగా కళ్ళ వెనుక లోతులో ఉంటుంది. అది ఉడికిన చిక్కుడు గింజంత మాత్రమే ఉంటుంది. బట్ దీని ప్రభావం మాత్రం సూటిగా అంతులేకుండా ఉంటుంది. రాబర్ట్ వార్డ్లో అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఇప్పటి వరకు బ్రతికి బట్టగట్టిన మనుషుల్లో అందరికంటే ఎత్తైనవాడు. ఎందుకంటే అతని పిట్యూటరీ గ్లాండ్లో ఏదో తేడా వచ్చింది. హార్మోన్ తయారీ ఆగలేదు. దాంతో అతను ఎత్తు పెరగడం కూడా ఆగలేదు. తన హైట్ వల్ల అతను సిగ్గరి అయిపోయాడు. పన్నెండేళ్లకు ఆరు అడుగుల పదకొండు అంగుళాలు ఎత్తు పెరిగాడు. దాంతో రాబర్ట్ స్కూల్ మానేయాల్సి వచ్చింది. దీనంతటికీ కారణం అతని మెదడులోని చిక్కుడు గింజ తెచ్చిన చిక్కు. ఊరిలో అందరికన్నా ఎత్తు పెరిగాడు. అతని షూ సైజు పెరిగిపోయింది. ఇరవై ఏళ్ల వయసులో అతని నడక కష్టమైపోయింది. దాంతో కాళ్ళు నిలకడగా ఉండడానికి స్ట్రాప్స్ వేయాల్సి వచ్చింది. కానీ అవి రాసుకుపోయి ఇన్ఫెక్షన్ అయ్యి చివరికి సెప్టిక్కి దారితీసి నరకయాతన పడుతూ ఇరవై రెండేళ్ల వయసులో నిద్రలోనే చనిపోయాడు. చనిపోయే నాటికి అతని height eight feet eleven inches. ఇది తెలుసుకున్న సైంటిస్టులు బిత్తరపోయారు. ఎందుకంటే అంత చిన్న గ్లాండ్ సరిగ్గా పనిచేయనందుకు అతను పెరుగుతూనే పోయాడు. అందుకే పిట్యూటరీ గ్లాండ్ని మాస్టర్ గ్లాండ్ అంటారు. ఎందుకంటే మీరు సెక్స్ చేస్తున్నప్పుడు మీ ఆనందానికి కారణం ఈ చిక్కుడు గింజే. అలాగే మీరు తీవ్రంగా వ్యాయామం చేస్తున్నప్పుడు ఈ గ్రంథి బ్లడ్లో ఎండార్ఫిన్ని రిలీజ్ చేస్తుంది. అందుకే రన్నింగ్ చేస్తున్నప్పుడు విపరీతమైన ఆనందం వస్తుంది. దీన్నే రన్నర్స్ హై అంటారు. అలాగే మీరు తింటున్నప్పుడు కూడా ఈ కెమికల్ రిలీజ్ అయ్యి ఒక ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ గ్రంథికి గంజాయి రకం మందుతో కూడా సంబంధం ఉంది. అలాగే పెరుగుదల hormone, cortisol, oestrogen, testosterone, oxytocin, adrenal ఇంకా మరెన్నో hormones సిద్ధం చేస్తుంది. అలాగే మీకు హగ్ హార్మోన్ గురించి తెలుసా? అదే ఆక్సిటోసిన్ గురించి. దీని పనితీరు చాలా విచిత్రంగా అంతే క్రమపద్ధతిలో ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక బేబీ పుడుతున్న టైంలో తల్లి గర్భాశయం కదిలే తీరును పెంచుతుంది. అండ్ తల్లిలో చనుబాలు తయారవ్వడంలో ఇది కీ రోల్ ప్లే చేస్తుంది. అలాగే మనం ఎదుటి మనిషి ముఖాలను గుర్తించడంలో, ప్రేమ, రిలేషన్ వంటి భావాలు పుట్టించడంలో ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో దీని గురించి ఇంకా తెలుసుకోవడానికి సైంటిస్టులు ఎలుకలకి ఆక్సిటోసిన్ ఇచ్చారు. అప్పుడొక భయంకరమైన విషయం బయటపడింది. ఎలుకలు తమవి కాని పిల్లల కోసం కూడా కొంత ప్లేస్ ఏర్పాటు చేసి వాటిని బుజ్జగించడం మొదలుపెట్టాయి. నేను ఇప్పుడు చెప్పే లోతైన విషయం మీకు అర్థమవుతుందా? మీ పిల్లలపై ప్రేమను చూపించడం, వాళ్ళ కోసం కష్టపడి డబ్బు సంపాదించడం అనేది కేవలం మీలో పుట్టే ఆక్సిటోసిన్ అనే హార్మోన్ వల్ల. అది ఏమాత్రం కొంచెం ఎక్కువైతే మీ మదర్ నిన్నే కాదు, మీ పక్కింటి పిల్లోన్ని కూడా అదే విధంగా చూస్తుంది. అంటే మన కుళ్ళు, మన ప్రేమ, మన ఆప్యాయతలు, మన స్వార్థాలు కేవలం ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ఒక క్రమ పద్ధతిలో ఉండడం వల్లే. సో తప్పు మనిషిది కాదు, ఆక్సిటోసిన్ అనే హార్మోన్ది. ఇంకా చెప్పాలంటే ఒక కాళ్ళు చేతులు లేనివాడికి మీరు కొంత దయ చూపి కొంత మనీ సాయం చేశారు అనుకుందాం. ఇక్కడ తన ఆనందం కోసం మీరు హెల్ప్ చేయలేదు, కేవలం మీ ఆనందం కోసమే హెల్ప్ చేశారు. అది ఎలా అంటే, అతని దీన పరిస్థితి చూడగానే మీ జాలి హృదయం గాయపడింది. ఆ గాయపడినప్పుడు మీలో ఆనందం పుట్టించే ఆక్సిటోసిన్ అనే హార్మోన్కి గండిపడి బాధ పుట్టించే హార్మోన్ రిలీజ్ అయ్యింది. సో ఇప్పుడు మీరు ఆ బాధ నుంచి తప్పించుకోవడానికి, ఆక్సిటోసిన్ రిలీజ్ అవ్వడానికి మీరు అతనికి సాయం చేస్తారు. సో మీరు సాయం చేసింది అది పక్కోడికి కాదు, మీలో ఆనందాన్ని కలిగించే హార్మోన్స్ కోసం మీకు మీరే సాయం చేసుకుంటున్నారు. సేమ్ లవ్ అండ్ సెక్స్ కూడా ఇంతే. మీరెప్పుడూ ఎవరిని లవ్ చేయరు, అలాగే సెక్స్ కూడా చేయరు. మిమ్మల్ని మీరే లవ్ చేసుకుంటారు, మిమ్మల్ని మీరే సెక్స్ చేసుకుంటారు. మీ పార్ట్నర్ అనేవాళ్ళు కేవలం ఒక సాధనం మాత్రమే. సో జరుగుతున్నది జగన్నాటకం కాదు, జరుగుతున్నది hormones నాటకం.